నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. హైదరాబాద్కు చేరుకున్న ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు, మహిళా కాంగ్రెస్ శ్రేణుల ప్రత్యేక పూజలు, నిరసన చేపట్టిన ట్రాన్స్జెండర్లు, అపన్నాస్తం అందించిన నెలకంటి వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
గోదావరిఖనిలోని ముప్పై డివిజన్లో ఈరోజు నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ పండుగను పురస్కరించుకొని ఈరోజు ఆర్ఎఫ్సిఎల్ కాంట్రాక్టు కార్మిక సంఘం అధ్యక్షుడు నెలకంటి రాము ఆధ్వర్యంలో ముస్లిం సోదరి సోదరమణులకు ఇరవై ఐదు కుటుంబాలకు నిత్యావసర వస్తువులు, పండుగ సామాగ్రిని అందించారు. ఈ సందర్భంగా నెలకంటి రాము మాట్లాడుతూ ఎమ్మెల్యే వారి కుటుంబం సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటారని, వారి స్ఫూర్తితో సామాజిక బాధ్యతతో ఎవరికి సహాయం కావాలన్నా సైనికుడిలా ముందుకు కదిలి సేవ చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పంజాల ఆంజనేయులు, నాయకులు బోడగుండు రెస్తా, బొంత వెంకటేష్, దాసరి దుర్గరాజ్ తదితరులు ఉన్నారు.
ఇరవై ఐదు కుటుంబ రోజు నిత్యావసర వస్తువులు సామాగ్రి కొనడం జరిగింది. అందులో ఈరోజు వాళ్ళకు ఇరవై వేల రూపాయలు ఇరవై ఐదు ఇరవై ఐదు మందికి చొప్పున వేయడం జరిగింది. ఏ యొక్క సామాజిక ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు సామాజిక సేవా కార్యక్రమంలో తన తనకు అండగా సైనికునిగా ముందుండి పనిచేస్తాం. రాబో రోజుల్లో కూడా ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న నిరుపేద కుటుంబాలకు అన్ని రకాల సహాయ సహాయ సహకారాలు అందిస్తామని కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్న మహిళలందరికీ కూడా, ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా ఈద్ ముబారక్ పండుగ శుభాకాంక్షలు చెబుతున్నాం. అంతేకాదు, ఈ యొక్క అంశమే కాదు.
సింగరేణి కాలేజ్ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ ఆర్జీవన్ ఏరియా కన్వీనర్గా సీనియర్ నాయకుడు టూ ఎగ్గనిలో విధులు నిర్వహిస్తున్న ఆరేపల్లి హరీష్ను నియమించారు. ఈ మేరకు ఏరియా జీఎం లలిత్ కుమార్తో జరిగిన సమావేశంలో సంఘ జనరల్ సెక్రటరీ అంతోటి నాగేశ్వరరావు కమిటీని పరిచయం చేశాడు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల హక్కుల రక్షణకు ఎల్లప్పుడూ సభ్యులు కట్టుబడి పనిచేయాలని సూచించారు. హక్కుల సాధనలో సంఘ సమస్యలు పరిష్కరించడంలో జీఎం సహకరించాలన్నారు. ఈ సందర్భంగా హరీష్ మాట్లాడుతూ తన నియామకానికి సహకరించిన అధ్యక్షుడు ఎల్కతుర్తి రాజేశ్వర్, ప్రధాన కార్యదర్శి అంతోటి నాగేశ్వరరావు, సెంట్రల్ కమిటీ సభ్యుడు ఇరువురాల శ్రీనివాస్, ఏరియా లైజన్ ఆఫీసర్ దొంత వెంకటేశ్వర్లు, నాయకులు ఈర్ల రాజేష్లకు తదితరులకు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో గడ్డం శంకర్, రాకేష్, రాజేష్, సంతోష్, శివ, బాలకిషన్, శరత్, సుభాష్, కుమార్ రాజా తదితరులు ఉన్నారు. బీఆర్ఎస్ నేతలు ట్రాన్స్జెండర్లకు క్షమాపణ చెప్పాలంటూ గోదావరిఖని గాంధీ చౌరస్తాలో ట్రాన్స్జెండర్లు నిరసన చేశారు. కదం తొక్కారు, కన్నెర్ర చేశారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి శ్రీధర్ బాబు ట్రాన్స్జెండర్లకు కల్పిస్తున్న వసతులను గురించి చర్చిస్తూ ఉండగా, మాట్లాడుతూ ఉండగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డిలు ట్రాన్స్జెండర్లను అవమానపరుస్తూ వ్యవహరించిన తీరును ఈరోజు రామగుండం నియోజకవర్గం ట్రాన్స్జెండర్ల కమ్యూనిటీ తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ బాధ్యులు దుర్గా భవానీ మాట్లాడుతూ బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి మాట్లాడే తీరును తీవ్రంగా ఖండించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతో ట్రాన్స్జెండర్లను గుర్తించి ట్రాఫిక్ వాలంటీర్గా నియమించారని అన్నారు. ఇదే విషయాన్ని మంత్రి శ్రీధర్ బాబు అసెంబ్లీ సమావేశంలో మాట్లాడుతూ ఉంటే ట్రాన్స్జెండర్లను అవమానం చేసే విధంగా మాజీ మంత్రి హరీష్ రెడ్డి రావు, ప్రశాంత్ రెడ్డిలు వ్యవహరించారన్నారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ట్రాన్స్జెండర్లు ఉద్యమ నేత కేసీఆర్తో కలిసి పోరాటాలు చేశామన్నారు. ట్రాన్స్జెండర్ల పట్ల అసెంబ్లీలో వ్యవహరించిన మాజీ మంత్రి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డిలు క్షమాపణ చెప్పాలని, లేనట్టయితే ట్రాన్స్జెండర్లు అందరూ కలిసి బీఆర్ఎస్ నేతల ఇల్లు ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమం అధ్యక్షురాలు కవితమ్మ ఆధ్వర్యంలో జరగగా ఇందులో కామేశ్వరి, శివాని, సీతామహాలక్ష్మి, పింకీ, రజని, వెన్నెల తదితరులు ఉన్నారు.
తక్షణమే, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, తక్షణమే, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. గారు, బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, తక్షణమే, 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 B R S party, B R S party, B R S party, B R S party.
నాయకత్వం, కాంగ్రెస్ నాయకత్వం, కాంగ్రెస్ నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నమస్కారం అండి, నా పేరు కామేశ్వరి, మాది గోదావరిఖని.
ఆ, మొన్న ఇరవై ఏడు తారీఖు అసెంబ్లీలో జరిగిన స- సభలో మన ముఖ్య మన మంత్రి గారైన శ్రీధర్ బాబు గారు ట్రాన్స్జెండర్ గురించి మాట్లాడుతుండగా బీఆర్ఎస్ సభ్యులు నవ్వడం మాకు చాలా బాధగా ఉంది. సో దాని గురించి మా గురించి మొట్టమొదటిసారి దేశంలో అలాగే మన రాష్ట్రంలో మన గురించి మా గురించి మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. మేము ఎక్కడైతే భిక్షాటన చేస్తున్నామో అక్కడ మాకు వాలంటరీగా ఉద్యోగాలు ఇస్తుంది. అలాగే స్త్రీలతో సమానంగా ఫ్రీ సర్వీస్ ఆ, సౌకర్యం కల్పించింది. దీన్ని ఆ, ప్రభుత్వాన్ని మేము గౌరవిస్తూ మేము పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు నవ్వడం వల్ల మాకు చాలా బాధగా ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం తస్మాత్ జాగ్రత్త, మేము చాలా ఖండిస్తున్నాం దీన్ని. మీరు ఈ పది సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు, మీరు బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు మా గురించి ఎక్కడైనా ఏ పేపర్ మీదనన్నా టీజీ ట్రాన్స్జెండర్ అని రాసిన సమస్య లేనే లేదు, దాఖలాలే లేవు. సో ఏ ప్రభుత్వం అయితే మాకు ముందుకు వచ్చి పనిచేస్తుందో ఆ ప్రభుత్వానికి మేము సపోర్ట్గా ఉంటాము. మీరు ఇలాగే చేస్తే మీ ఊసు మీ పేరు లేకుండా చేస్తామని మేము మాటిస్తున్నాము. జై కాంగ్రెస్.
ట్వంటీ సిక్స్ డేట్ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మాకు ఆ, మా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు మహిళలతో సమానంగా మాకు ఫ్రీ బస్సు సౌకర్యము, అలాగే మాకు ఎక్కడైతే భిక్షాటన చేస్తామో అక్కడ మాకు ఫ్రీ ఆ, మాకు వాలంటరీగా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మాకు ఉద్యోగ వసతి అవన్నీ ఇచ్చి ఇప్పించిన సమావేశాన్ని బట్టి ఆ అసెంబ్లీలో ఆ, శ్రీధర్ బాబు గారు, మినిస్టర్ శ్రీధర్ బాబు గారు మాట్లాడుతుండగా ప్రతిపక్ష నాయకు పక్ష- ప్రతిపక్ష పార్టీలు ఎవరు వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళందరూ మమ్మల్ని బాగా ఇట్లా కించపరిచిన విధంగా నవ్వుకుంటూ మమ్మల్ని హేళన చేశారు. మాకు చాలా మేము పూ- పూర్తిగా దీన్ని ఖండిస్తున్నామండి. మాకు అలాంటి ఆ, ప్రభుత్వం ఇంది గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది ఏళ్ల పాలనలో మాకు ఎప్పుడు ఏ రోజు కానీ మమ్మల్ని ట్రాన్స్ వాళ్ళని గుర్తించి గుర్తించిన రోజు పోలేదు, అసలు గుర్తించలే. మేము ట్రాన్స్ అంటే అసలు ఏంది అనేది చిన్న చూపుగా చులకనగా చూసారు. ఇప్పుడు ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఇప్పుడిప్పుడే అన్ని ఆ, రంగాల వరకు ముందుకు తీసుకుపోతూ తీసుకుపోతున్నారంటే ఆ తీసుకుపోతున్న సమక్షంలో వీళ్ళు ఆ, మన మంత్రి శ్రీధర్బాబు గారు ఆ, చర్చిస్తుండగా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రతిపక్ష నాయకులు వాళ్ళందరూ మమ్మల్ని కించపరిచే విధంగా నవ్విరండి. తక్షణమే మాకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. మాది గోదావరి కానీ నేను ట్రాన్స్ మహిళను, నా పేరు ధరణి దుర్గా.
హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయంలో ఈరోజు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కుటుంబంలో ఆనందం వెల్లివిరిసింది, ఆత్మీయత విరాజిల్లింది. బ్యాంకాక్కు ఒక వేడుక కోసం వెళ్ళిన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్, కుమారులు ప్రతీక్, నితీష్, కోడలు హితలకు అక్కడ భూకంప తాకిడి జరిగింది. వీరు బస చేసిన హోటల్కు స్వల్పంగా భూకంప తాకిడి జరగగా ఆ ప్రమాదం నుంచి త్రుటిలో వారు తప్పించుకున్నారు. నేరుగా బ్యాంకాక్ నుంచి హైదరాబాద్కు చేరుకున్నారు. ఈ నలుగురిలోకి విమానాశ్రయంలో ఎమ్మెల్యేతో పాటు ఆయన మిగిలిన కుటుంబ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు, కంట తడి పెట్టారు. కాగా ఈరోజు రాత్రికల్లా వీరు గోదావరిఖనికి చేరుకోనున్నారు.
ఎవరితో? ఎవరికి చేసారు?
కాగా నిన్న బ్యాంకాక్లో భూకంప ప్రమాదంలో రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్, వారి కుమారులు, కోడలు ముక్కోటి దేవుళ్ల ఆశీర్వాద బలంతో రామగుండం ప్రజల ఆశీస్సులతో క్షేమంగా ప్రమాద బారి నుండి బయటపడ్డందుకు గాను ఆ దేవుళ్ల కృతజ్ఞతగా మహిళా కాంగ్రెస్ శ్రేణులు ఈరోజు గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే శివాలయంలో స్వామివారికి అభిషేకం చేశారు. రామగుండం మహిళా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో party corporation working president Shobha, మాజీ కార్పొరేటర్ దాసరి ఉమాదేవి సాంబమూర్తి, నాయకులు జ్యోతి, రజిత, శంకరక్క, అనసూర్య, సంధ్య, కె స్వప్న, లీలావతి, గౌరీదేవి, వనిత తదితరులు ఉన్నారు.
మొనాలి ఠాకూర్ నామధేయస్య సకుటుంబస్య యజమానస్యాః ఆయురారోగ్యైశ్వర్యావృద్ధ్యర్థం అపమృత్యుదోషపీడా పరిహారార్థం పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మనోభీష్టబల సిద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత పూజనం చ కరిష్యే. చక్కగా మంచిగా స్వామికి దండం పెట్టుకుంటూ విన్నరా, పది మందికి సహాయం చేసుకుంటూ ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నతాధికారంలోకి రావాలని మంచి ఆ శివయ్యకు దండం పెట్టుకుంటూ వందే శంభూమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశజా.
ఎమ్మెల్యే గారు వారి సతీమణి
విదేశ పర్యటనలో ఉన్నప్పుడు నిన్న జరిగిన భూకంపంలో అపమృత్యు దోషం నుండి బయటపడి వచ్చినందుకు వారందరికీ కూడా అలాంటి ఎలాంటి అపమృత్యు దోషం ఉండవద్దని మనమందరం వారిని చేస్తూ రామచంద్ర వారి దయ వలన వారందరూ ఆయురారోగ్య ఐశ్వర్యంగా ఉండాలని, స్వకుటుంబంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని, ఎప్పటికీ కూడా ప్రజలందరి బాగోగులు చూస్తూ వారు కూడా దినదినాభివృద్ధి పొందుతూ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని కోరుతూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
మనోజీ ఠాకూర్ గారు క్షేమంగా బయటపడినందుకు ఆ, ఈరోజు ఆ, కోదండ రామాలయంలో మా మహిళా కాంగ్రెస్ వారందరి తరపు నుంచి ఇక్కడ ఆ, శ్రీరామచంద్రులకి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి అర్చనలు చేసి వారు క్షేమంగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు వాళ్ళు ఎప్పుడైనా నా కుటుంబం అని వారు క్షేమంగా ఉండాలని, ఈ ప్రాంత వాళ్ళు క్షేమంగా ఉండాలని ఎప్పటికీ కోరుకుంటా ఉంటారు. అందుకనే ఆ భగవంతుడు వారిని క్షేమంగా ఏ ప్ర- ఏం కాకుండా ఈ రోజు వారిని క్షేమంగా ఉంచిండ్రు. అలాగే వా- ఈ ప్రాంత ప్రజలందరి ఆశీస్సులు కూడా వాళ్ళకి ఎప్పటికీ ఉంటది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు వారి క్షేమం కోరుకుంటా ఉంటారు ఎప్పటికీ వా- మా ప్రజలందరూ క్షేమంగా ఉండాలని. అలాగే మక్కాన్ సింగ్ అన్నగారు కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, వారు ఏ ఆపద వచ్చినా కూడా వారు చూసుకుంటారు కాబట్టి ఆ భగవంతుడు వారిని క్షేమంగా ఉంచినందుకు మా కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ వాళ్ళందరి తరపు నుంచి, ఈ ప్రాంత ప్రజలందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సీత కోదండ రామాలయంలో సీతారాముని పర్యవేక్షణలో వాళ్ళిద్దరికి ఎప్పటికీ ఆశీస్సులు కలగాలని, ఆయురారోగ్యాలతోటి ఉండాలని, ఉన్నత పదవులు కావాలని కోరుకుంటూ మేమందరం పూజలు చేస్తున్నాం. వాళ్ళ కుటుంబ ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటూ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.